యాంటీబయోటిక్ మీన్స్ రోగ క్రిమి నాశిని. సో రోగ క్రిమి నాశిని అంటే మన బాడీలోకి ఏదైనా ఒక రోగ కారకం వస్తేనే మనకి రోగం అనేది వస్తుంది, వ్యాధి అనేది వస్తుంది. సో వ్యాధి కారకం అన్నట్టు, వ్యాధి కారకం మీన్స్ అది బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, సూక్ష్మజీవి కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అది మన బాడీలోకి వచ్చిన తర్వాత అది మన రోగ నిరోధక శక్తిని దాడి చేసిన తర్వాత మన రోగ నిరోధక శక్తి కనుక వీక్ కనుక ఉన్నట్లయితే దాని యొక్క ప్రభావం వల్ల మన బాడీలో ఏదో ఒక డిసీజ్, ఏదో ఒక వ్యాధి అనేది స్టార్ట్ అవుతుంది. అది ఫీవర్ కావచ్చు, కాఫ్ కావచ్చు, కోల్డ్ కావచ్చు, స్టమక్ ఏక్ కావచ్చు, డయేరియా కావచ్చు, కలరా కావచ్చు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మన బాడీలోకి ఒక రోగ కారకం వచ్చింది అని అంటే ఆ రోగ కారకము మన బాడీ యొక్క వ్యాధి నిరోధక శక్తి మీద దాడి చేయడం వల్ల మన యొక్క వ్యాధి నిరోధక శక్తి అనేది వీక్ ఉన్నట్లయితే అది మన బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో ఎఫెక్ట్ అయినప్పుడు మనకి ఏదో ఒక వ్యాధి అనేది వస్తుంది. సో ఆ వ్యాధిని తగ్గించాలి అని అంటే మన బాడీకి యాంటీబయోటిక్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మన యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ ఉంది కాబట్టి యాంటీబయోటిక్ ఇవ్వడం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది మళ్ళీ స్ట్రాంగ్ అవుతుంది. సో దానికోసం మనం బయట వెళ్ళినట్లయితే మనకి యాంటీబయోటిక్స్ అనేటువంటి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. సో అవి ఆర్టిఫిషియల్ అన్నమాట. సో వాటి వల్ల ఎక్కువ రోజులు మనం వాడినట్లయితే రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఇచ్చినటువంటి యాంటీబయోటిక్ ఇంకోసారి పనిచేయదు, మళ్ళీ హయ్యర్ యాంటీబయోటిక్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సో దానికోసమే మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే మరీ ఎక్కువ కాస్ట్ అంటే ఇంట్రావెనస్ ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. సో IMCలో ఉన్నటువంటి నేచురల్ సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆ వ్యాధి కారకాన్ని నిర్మూలించేటువంటి శక్తి కలిగినటువంటి ప్రోడక్ట్ ఏదైనా ఉంది అని అంటే that is called IMC Sri Tulasi drops. So ఈ శ్రీ తులసి డ్రాప్స్ మనకి 5 రకాల హైయెస్ట్ మెడిసిన్ వాల్యూ ఉన్నటువంటి 5 రకాల తులసిలతోని ఇది తయారు చేయబడింది. సో ఆ 5 రకాల తులసిలు ఏమి అంటే శ్యామ తులసి, విష్ణు తులసి, రామ తులసి, నిమ్ము తులసి, వన తులసి. ప్రపంచవ్యాప్తంగా మనకి ఆ గణాంకాల ప్రకారం చూసినట్లయితే 60 రకాల తులసీలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. అందులో 100కి 100% ఔషధ గుణాలు ఉన్నటువంటి తులసిలు ఏవైతే ఉన్నాయంటే అవి 5 రకాలన్నమాట. సో ఈ 5 రకాల 100కి 100% ఔషధ గుణాలు ఉన్నటువంటి తులసిలతో తయారు చేయబడినటువంటి తులసి ఏదైనా ఉంది అని అంటే అది మన శ్రీ తులసి. సో బయట మార్కెట్ లో ఉన్నటువంటి తులసిలతో పోల్చుకున్నట్లయితే దీనికి 100% ఔషధ గుణాలు అనేటివి ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నటువంటి 5 రకాల తులసిలతోని దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఈ IMC company యొక్క శ్రీ తులసి డ్రాప్ ని మనం ఉపయోగించినప్పుడు మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ ని స్ట్రాంగ్ చేయడం కోసం చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుంది. సో మరి ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే ఏంటి సార్ అంటే ఒక మనము వాతావరణంలో మార్పు జరిగినప్పుడు కావచ్చు, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ మనము వాటర్ చేంజ్ అయినప్పుడు కావచ్చు, మనకి రెగ్యులర్ గా fever, cold, body pains, so ఇలాంటివి ఎక్కువ మందికి వస్తూ ఉంటాయి. ఒక 10 మంది వాతావరణంలో మార్పు జరిగినప్పుడు ఒక 10 మందిని కనుక తీసుకుంటే అందులో ఒకరిద్దరికి మాత్రమే కాఫ్, కోల్డ్, ఫీవర్ అనేది వస్తుంది, మిగతా మందికి రాదు. అదేవిధంగా ఒక 10 మంది ప్రాంతాన్ని చేంజ్ చేసినప్పుడు, ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం హైదరాబాద్ లో ఉన్నాం, హైదరాబాద్ నుంచి బెంగళూరు కానీ గోవా కానీ ఎక్కడికి వెళ్ళినట్లయితే ఈ 10 మందిలో ఒకరిద్దరికి కాఫ్, కోల్డ్, ఫీవర్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఎందుకు స్టార్ట్ అవుతుంది అని అంటే వీళ్ళ యొక్క రోగ నిరోధక శక్తి అనేది స్ట్రాంగ్ గా లేదు. సో రోగ నిరోధక శక్తి అనేది స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల వాతావరణంలో మార్పు జరిగినప్పుడు కానీ, ప్రాంతంలో మార్పు జరిగినప్పుడు కానీ, వాళ్ళు తీసుకునేటువంటి త్రాగునీరులో మార్పు జరిగినప్పుడు కానీ వాళ్ళకి వాళ్ళ బాడీలో చేంజెస్ అనేటివి వస్తున్నాయి అన్నమాట. సో అలా వాళ్ళకి జరగకుండా ఉండాలి అని అంటే వాళ్ళ యొక్క శరీరంలో రోగ నిరోధక శక్తిని డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే రోగ నిరోధక శక్తి ఒక వ్యక్తి యొక్క శరీరంలో డెవలప్మెంట్ అవుతుందో అతను రోగాన్ని ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటాడు. సో అతని శరీరంలోకి బ్యాక్టీరియా వచ్చినా, వైరస్ వచ్చినా, లేకపోతే ఇంకేదైనా సూక్ష్మజీవులు అతని పైన దాడి చేసినా కానీ అతనిలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి వాటిని ఎదుర్కోవడం వల్ల అతనికి ఎలాంటి డిసీజ్ అనేది, ఎలాంటి వ్యాధి అనేది రాకుండా ఉంటుంది, ఎలాంటి వ్యాధి అనేది రాకుండా ప్రొటెక్ట్ చేయబడుతుంది. సో అలాంటి ప్రొటెక్షన్ మనకి రోగ నిరోధక శక్తిని డెవలప్మెంట్ చేయడం ద్వారా మనకి IMC company యొక్క శ్రీ తులసి డ్రాప్స్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అలా పనిచేయడం వల్ల మనకి కామన్ గా వచ్చేటువంటి కోల్డ్ కానీ, కామన్ గా వచ్చేటువంటి కాఫ్ కానీ, లేదంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటే ఆస్తమా కానీ, బ్రాంకోటైటిస్ కానీ, కోవిడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఇన్ఫెక్షన్స్ అన్నిటిని కూడా తగ్గించే విధంగా మనకి IMC company యొక్క శ్రీ తులసి డ్రాప్స్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అంతేకాకుండా IMC company యొక్క శ్రీ తులసి డ్రాప్స్ ఏదైతే ఉందో యాంటీ బ్యాక్టీరియల్ గా పనిచేస్తుంది అనమాట. సో మరి యాంటీ బ్యాక్టీరియల్ అంటే ఏంది అని అంటే బ్యాక్టీరియా యొక్క ఎఫెక్ట్ నుంచి ఇది మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట. బ్యాక్టీరియా మన బాడీలోకి వచ్చింది అని అంటే అది మనకి టైఫాయిడ్ ఫీవర్ రావచ్చు, కలరా రావచ్చు, డయేరియా రావచ్చు. అంటే ఫీవర్ వస్తుంది, లేదంటే మోషన్స్, వామిటింగ్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి బ్యాక్టీరియాల వల్ల కలిగేటువంటి ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గించే విధంగా, అదేవిధంగా ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్ట్ చేసే విధంగా మనకి ఈ IMC company యొక్క శ్రీ తులసి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి, మీరు రెగ్యులర్ గా ఎవరికైనా ఫీవర్ వచ్చిందంటే ఫీవర్ వచ్చినప్పుడు మీరు టెస్ట్ చేసినట్లయితే వాళ్ళకి ఏం తెలుస్తుంది అని అంటే వీళ్ళకి టైఫాయిడ్ ఫీవర్ ఉంది అని చేస్తుంది. మరి టైఫాయిడ్ ఫీవర్ దేని వల్ల వస్తుంది అని అంటే Salmonella typhi O, typhi AH, BH అనేటువంటి బ్యాక్టీరియాల వల్ల కలుగుతుంది. సో IMC company ఏదైతే శ్రీ తులసి డ్రాప్స్ ఏదైతే ఉందో ఇది బ్యాక్టీరియా యొక్క ఎఫెక్ట్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఎందుకంటే యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు దీంట్లో పుష్కలంగా ఉన్నాయి కాబట్టి. సో అలా బ్యాక్టీరియా యొక్క ఎఫెక్ట్ ని మనకి ఎఫెక్ట్ నుంచి మనల్ని కాపాడడం ద్వారా మనకి టైఫాయిడ్ ఫీవర్ అనేది రాకుండా మనల్ని ఇది కాపాడుతుంది. మీరు శ్రీ తులసి డ్రాప్స్ యొక్క బ్యాక్ సైడ్ కనుక చూస్తే మనకి దానిపైన క్లియర్ గా మనకి మెన్షన్ చేసి ఉంటుంది, anti cough and anti fever అని మెన్షన్ చేసి ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి బ్యాక్టీరియా యొక్క ఎఫెక్ట్ నుంచి ఇది మనల్ని ప్రొటెక్ట్ చేస్తుందో మనకి ఫీవర్ అనేది రాకుండా ఇది మనల్ని కాపాడుతుంది. ఫీవర్ వచ్చినప్పుడు కూడా దీన్ని ఉపయోగించుకున్నట్లయితే ఫీవర్ ఈజీగా తగ్గే విధంగా కూడా ఇది మనకి హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మనకి anti cough cold. So cough వచ్చినప్పుడు కానీ కోల్డ్ వచ్చినప్పుడు కానీ మీ గోరువెచ్చని నీళ్ళు, ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళు ఒక 5 డ్రాప్స్ కనుక మీరు ఇంక్లూడ్ చేసుకొని సిప్ చేసుకుంటే మీరు తీసుకున్నట్లయితే అద్భుతంగా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా best water purifier. So best water purifier అంటే మీకు ఆర్ఓ మిషన్ లాగా పనిచేయడం కాదు. వాటర్లో రకరకాల మలినాలు ఉంటాయి, డస్ట్ కానీ రస్ట్ కానీ లేదంటే క్లే కానీ లేదంటే ఆ బ్యాక్టీరియా కానీ లేదంటే వైరస్ కానీ లేదంటే సూక్ష్మజీవులు కానీ ఏవైనా దాంట్లో ఉంటాయి. ఇందాకనే మనం మాట్లాడుకోవడం జరిగింది. ప్రాంతం వేరైనప్పుడు అక్కడ మనం తీసుకునేటువంటి త్రాగునీరు చేంజ్ అయినప్పుడు ఆ త్రాగునీరు వల్ల మనకి రకరకాలుగా అంటే కాఫ్, కోల్డ్, ఫీవర్ ఇలాంటివి వస్తున్నాయి అని చెప్పి మనం మాట్లాడుకోవడం జరిగింది. సో ఎందుకు అని అంటే మనం తీసుకునేటువంటి వాటర్లో ఆ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ డస్ట్ కానీ రస్ట్ కానీ ఇలాంటివి ఉండడం వల్ల మనకు ఆ ఇన్ఫెక్షన్ అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం శ్రీ తులసి డ్రాప్స్ ని మనం ఆ వాటర్ లో కలిపి తీసుకుంటామో ఆ వాటర్ లో ఉండేటువంటి ఆ రకరకాల మలినాల యొక్క ఎఫెక్ట్ మన బాడీ మీద చూపకుండా బెస్ట్ వాటర్ ప్యూరిఫైయర్ గా ఇది మనకి పనిచేస్తుంది. తద్వారా వాటర్ వల్ల వచ్చేటువంటి, త్రాగునీరు వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి ఇది మనల్ని కాపాడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి anti allergic. So anti allergic అంటే కొంతమందికి మన బాడీలో వచ్చేటువంటి రకరకాల అలర్జీస్ నుంచి ఇది మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అది ఏ రకమైన అలర్జీ అయినా పర్వాలేదు. కొంతమందికి తుమ్ములు వస్తూ ఉంటాయి, ముక్కులో రకరకాల ఆ దుర్మాంసం అనేది పెరుగుతూ ఉంటది. సో ఆ దుర్మాంసం పెరిగినప్పుడు మీరు వాటర్లో కలిపి తీసుకోవడం ద్వారా, అదేవిధంగా ముక్కులో మీరు ఆ ముక్కులో 2 చుక్కలు, ఈ ముక్కులో 2 చుక్కలు, మార్నింగ్, ఈవినింగ్, మిడ్ డే 3 పూటలు కనుక మీరు వాడినట్లయితే ఆ దుర్మాంసం తగ్గిపోవడానికి పనిచేస్తుంది. అదేవిధంగా సైనసైటిస్, తుమ్ములు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆ తుమ్ములు మొత్తం తగ్గిపోయేలా కూడా ఇది మీకు చాలా అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మీకు బాడీ పైన అక్కడక్కడ మీకు స్కాబిస్ కానీ ఎగ్జిమా కానీ అంటే తామర, గజ్జి అలాంటి చర్మ వ్యాధులు ఎవరైతే వస్తున్నాయో ఆ చర్మ వ్యాధులు వచ్చిన దగ్గర మీరు ఈ తులసిని కనుక అప్లై చేసుకున్నట్లయితే 100% బెస్ట్ రిజల్ట్ అనేది మీకు కలుగుతుంది. సో నేను IMCలో స్టార్టింగ్ లో జాయిన్ అయినప్పుడు నాకు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మీకు చెప్తున్నాను, నాకు కూడా నా అప్లయన్స్ అదే విధంగా చెప్పడం జరిగింది. మరి నిజంగా ఈ IMC company యొక్క తులసి డ్రాప్స్ ఈ ఎలర్జీకి పనిచేస్తుంది అని అంటే నా యొక్క కాలి మోకాల దగ్గర ఒక చిన్న ఓల్డ్ 10 పైసల బిల్ ఏదైతే ఉంటుందో ఆ ఆకారంలో ఒక రింగ్ వామ్ అనేది స్టార్ట్ అయింది. కామన్ గానైతే నా దగ్గర ఉన్నటువంటి ఆయింట్మెంట్ ని నేను అప్లై చేయాలి, కానీ మరి తులసి పనిచేస్తుందా లేదా ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పి ఆ తులసిని నేను అక్కడ అప్లై చేయడం జరిగింది. జస్ట్ 2-3 డేస్ లోనే ఆ రింగ్ వామ్ మొత్తం కూడా తగ్గిపోవడం జరిగింది. సో అట్లా మీరు చర్మం పైన వచ్చేటువంటి చర్మ వ్యాధులు ఏవైతే ఉన్నాయో, తామర, గజ్జి, దురద ఏవైతే దాగి ఉన్న ప్రదేశాలలో వచ్చేటువంటి దురదలు ఏవైతే ఉన్నాయో ఆ దురదల దగ్గర కనుక మీరు తులసిని అప్లై చేసుకున్నట్లయితే 100% బెస్ట్ రిజల్ట్ అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా మీరు కాలిన గాయాల పైన కూడా ఈ తులసిని మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇన్సెక్ట్ బైట్ చేసిన దగ్గర ఏదైనా విష పురుగులు మీ శరీరం పైన ఎక్కడైనా కాటు వేసినాయి అంటే అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ అయిందంటే మీరు అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. సో నిన్న నేను నా దగ్గర ఒక పేషెంట్ రావడం జరిగింది. ఈ మోకాలు, ఈ మోచేతి పైన ఏదైతే ఉందో బైక్ మీద వెళ్ళేటప్పుడు ఏదో తెలియని ఒక ఇన్సెక్ట్ అనేది అక్కడ బైట్ చేయడం జరిగింది. దురద అనేది రావడం జరిగింది. ఒక 3 ప్రాంతాల్లో దురద అనేది రావడం జరిగింది. సో నేను వెంటనే ఆయనకి IMC company యొక్క శ్రీ తులసి డ్రాప్స్ ఆయనకి అప్లై చేసి ఒక DT injection వేసి ఒక ఎలర్జీ టాబ్లెట్ ఇచ్చి నేను పంపించడం జరిగింది. సో వెంటనే అది తగ్గిపోయింది. ఈవినింగ్ వరకు మొత్తం క్లోజ్ అయిపోయింది. సో అతనికే కాదు, ఎవ్రీ 5 ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నా కాబట్టి 5 ఇయర్స్ నుంచి నా దగ్గర ఎవరైనా ఏదైనా ఇన్సెక్ట్ బయట చేసిన దగ్గర వచ్చిందంటే నేను వెంటనే IMC Shri తులసి దానికి అప్లై చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్ రిజల్ట్ నేను చూడడం జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్స్ ఇది బాగా పనిచేస్తుంది, ఏదైతే మీరు అప్లై చేసినటువంటి ఆ తులసి ఏదైతే ఉందో బాగా పనిచేస్తుంది అని చెప్పి నాకు రివ్యూస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా మీరు జూన్, జూలై, ఆగస్టు ఇలాంటి ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల ద్వారా మనకి మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఆరు బయట మనము నిద్రించున్నటువంటి సమయంలో కానీ, సో మన పైన ఏదైనా ఇన్సెక్ట్ బైట్ చేసింది, అది తేలు కావచ్చు, జెర్రీ కావచ్చు, లేదంటే లైట్ పురుగులు కావచ్చు, ఏవైనా మీ దగ్గర దాడి చేసినాయి అని అంటే సో వెంటనే మీరు తులసిని అప్లై చేసేసేయండి. సో తులసిని అప్లై చేయడం వల్ల దాని వల్ల వచ్చేటువంటి ఏదైతే ఇన్ఫెక్షన్ అనేది ఉందో, ఏదైనా పెయిన్ ఉందో, సో ఆ పెయిన్ మొత్తం తగ్గేలాగా, ఆ ఎలర్జీ మొత్తం తగ్గేలాగా, దురద కానీ ఏదైనా వచ్చిందంటే అది మొత్తం తగ్గేలాగా ఇన్స్టెంట్ రిలీఫ్ అనేది వచ్చేలాగా మీకు అద్భుతంగా ఇది మీకు పనిచేస్తుంది. సో అలాంటి ప్లేస్ లో మీరు తులసిని అప్లై చేసుకోవచ్చు. సో ఇది తులసి యొక్క బెనిఫిట్. తులసి గురించి మనం చెప్పాలనుకుంటే దాదాపుగా 1 అవర్ ఒకటే ప్రొడక్ట్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. తులసి మనం మళ్ళీ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది మన బాడీలో. సో రోగ నిరోధక శక్తిని పెంపొందించడం ద్వారా మన బాడీలో వచ్చేటువంటి ఆ వైరస్ల వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కానీ, ఆ బ్యాక్టీరియాల వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కానీ, సూక్ష్మజీవుల వల్ల కలిగేటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కానీ మనల్ని కాపాడుతుంది. సో దాని ద్వారా మనకి జ్వరం రాకుండా, సర్ది కోల్డ్ రాకుండా, కాఫ్ రాకుండా, ఆస్తమా, బ్రోంకటైటిస్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అదేవిధంగా చర్మం పైన వచ్చేటువంటి ఆ తామర, గజ్జి, దురద ఇలాంటివి మనం ఎక్కడైతే వస్తున్నాయో అక్కడ మీరు దీన్ని అప్లై చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. అదేవిధంగా కాలిన గాయాల పైన కూడా దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు.
ఇన్సెక్ట్ బైట్ చేసిన దగ్గర కూడా మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. సో వాటర్ లో కలిపి తీసుకోవడం వల్ల వాటర్ వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి మనల్ని ఇది కాపాడుతుంది. ఎందుకంటే బెస్ట్ వాటర్ ప్యూరిఫైయర్ గా కూడా మనకి శ్రీ తులసి అనేది పనిచేస్తుంది. సో తులసిని మనం వాడుకునే విధానం కనుక చూసుకున్నట్లయితే బాగా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం గోరువెచ్చని టీ గ్లాస్ నీటిలో ఒక 2 to 5 drops మీరు ఇంక్లూడ్ చేసుకొని సిప్ చేసుకుంటూ తాగండి. లేదు ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, ప్రివెన్షన్ కోసం మేము యూజ్ చేస్తున్నాము అని అంటే లీటర్ నీటిలో ఒక 2 చుక్కలు వేసుకొని మీరు దాన్ని తాగినట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో